శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు శుభోదయం, స్వాగతం, సుస్వాగతం. మకర రాశి, ఈ రాశి వారికి కాస్త గ్రహ సంచారం మిశ్రమ ఫలితాలు ఉన్న పొందినప్పటికి కూడా వీరు ఈరోజు గురు కవచ పఠనం చేయడం వల్ల వారికి కార్యసాఫల్యతకు అడుగులు ముందుకు వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దత్తాత్రేయ స్మరణ చేయండి, లేదా అక్కడ అర్చన కూడా చేసుకొని వెళ్ళడం వల్ల మీ యొక్క కోరికలు అనేటువంటివి నెరవేరుతూ ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.